Andhra తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ఏపీలో అతడు సూపర్ హిట్. చెప్పిందే జరిగింది. ఫలితాల తర్వాత సన్మానాలు, పొగడ్తలు, ఎనలేని గుర్తింపు ఆయన సొంతం. కట్ చేస్తే నాలుగు నెలల్లో సీన్ మొత్తం రివర్స్. అతడు ఎవరో కాదు, ఏపీ ఎన్నికలపై సంచలన సర్వే ఇచ్చిన కేకే. ఆంధ్రప్రదేశ్లో హిట్ అయిన సర్వే హర్యానాలో మాత్రం అటర్ ఫ్లాప్ అయింది. అసలు కేకే ఏం చెప్పారు, అక్కడ జరిగింది ఏంటి? kondeti kiran అలియాస్ కేకే ఈ పేరు ముందుగా ఎవరికి తెలియకపోయినా ఏపీ ఎలక్షన్స్ తర్వాత మాత్రం పరిచయం అక్కర్లేదు. ఎందుకంటే ఆంధ్రుడి నాడి పట్టిన ఏకైక సర్వే ఆయనదే. KK Survey అంచనా వందకి హండ్రెడ్ పర్సెంట్ నిజం కావడం సంచలనంగా మారింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలుస్తుంది అంటే ఎవరు నమ్మలేదు, అలాగే గెలిచింది. అదే సందర్భంలో YCP పద్నాలుగు సీట్లు లోపల పడిపోతుందని చెప్పడం జరిగింది. వీటిని నమ్మలేదు, అది కూడా జరిగింది. కేకే చెప్పినట్లుగానే కూటమికి నూట అరవై సీట్లు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈయన చెప్పినట్టుగానే YCP నూట యాభైకి పైగా స్థానాలను గెలుచుకుంది. పాత విషయం పక్కన పెడితే రెండు వేల ఇరవై నాలుగు సర్వే తర్వాత కేకే క్రేజ్ అమాంతంగా పెరిగిపోయింది. దీంతో హర్యానా ఎన్నికల ఫలితాలపై కూడా కేకే తన సర్వే చేశారు. హర్యానాలో అరవై ఐదుకు పైగా సీట్లు Congress గెలవబోతోందని, ప్రతి మూడు నియోజకవర్గాల్లో BJP రెండింట ఓడిపోతుందని ఆయన సర్వే చెప్పింది. కేకే సర్వేపై నమ్మకంతో అందరూ ఇదే జరుగుతుందని భావించారు. కానీ అక్కడ అనుకున్నదొకటి, అయిందొకటి. మంగళవారం విడుదలైన ఫలితాలను చూస్తే KK Survey అంచనాలు నిజం కాలేదు. ఆయన సర్వే హర్యానాలో విఫలమైంది. తొంభై స్థానాల్లో BJP నలభై ఎనిమిది స్థానాల్లో ఆధిక్యంలో నిలవగా Congress ముప్పై ఆరు స్థానాలకే పరిమితమైంది. ఇతరులు ఆరు స్థానాల్లో ఉన్నారు. ఈ ట్రెండ్స్ ను ఏపీ ప్రజల నాడిని పట్టిన కేకే హర్యానా ప్రజల నాడి పట్టలేకపోయారని క్లియర్ కట్ గా అర్థమవుతోంది.
Congress, it is going to win seventy-five seats. आप किसी से भी पूछ सकते हैं आंध्र में, तेलंगाना में, आप रिश्तेदार और फ्रेंड्स दोस्त है तो ठीक है, ऐसा बोल सकते बोल रहे कि हमें बिलीव कर सकते हैं बोल के। अन्य others can win only four seats, that too very tight fight because uh, they are having very uh, tight fight between the Congress, B J P and all those things. That's why after verifying all these things we have given.